భారత్పై ట్రంప్ సుంకాల మోత మోగిస్తున్న వేళ పొరుగు దేశం చైనా ఇండియాకు మద్దతు తెలిపింది. ట్రంప్ సుంకాలకు భారత్ తలొంచొద్దని, అమెరికా బెదిరింపులకు భయపడొద్దని చైనా ఇండియాకు మద్దతు పలుకుతోంది. ట్రంప్ తెంపరితనంతో ప్రపంచ దేశాలపై టారిఫ్లను విధిస్తూ వస్తున్నారు. ఇందులో భాగంగా భారత్ పైన భారీగా సుంకాల మోత మోగిస్తున్నాడు. వేసిన టారిఫ్ అదనంగా మరిన్ని సుంకాలు ఉంటాయంటున్నారు. టారిఫ్లకు భారత్ కూడా ధీటుగా స్పందించింది. దేశంలోని రైతులు, మత్స్యకారులు, పాల ఉత్పత్తుల రంగంలోని వారి ప్రయోజనాలే తమకు ముఖ్యమని ప్రధాని మోదీ స్పష్టం చేశారు. అవసరమైతే ఆ భారాన్ని తామే మోస్తామన్నారు. దూకుడు పెంచుతున్న ట్రంప్ వైఖరిపై చైనా మండిపడుతోంది. భారత్కు బాసటగా నిలుస్తోంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కక్షగట్టిన రీతిలో భారతదేశంపై అత్యధికంగా యాభై శాతం సుంకం విధించారు. అలాగే ఇతర దేశాలకు సుంకాలు ప్రకటించారు. అయితే భారత్పై అత్యధిక సుంకాలు విధించడంపై చైనా మండిపడుతూ భారత్కు మద్దతు ప్రకటించింది. ఎట్టి పరిస్థితుల్లోనూ ట్రంప్కు తలవంచొద్దంటూ భారత్కు చైనా సలహా ఇచ్చింది. భారతదేశంలోని చైనా రాయబారి జూ ఫీహాంగ్ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నిర్ణయాన్ని దుయ్యబట్టారు. ట్రంప్ బెదిరింపులకు గురి చేస్తున్న దొంగగా అభివర్ణించారు. ఆయన తన ఎక్స్ పోస్ట్లో ఒక దొంగకు ఒక అంగుళం అవకాశం ఇస్తే అతను ఒక మైలు దూరం వరకు వెళ్తాడు అని కమెంట్ చేశారు. చైనా రాయబారి తన పోస్ట్లో ఇతర దేశాలను అణిచివేయటానికి సుంకాన్ని ఆయుధంగా ఉపయోగించడం ఐక్యరాజ్య సమితి చార్టర్ను ఉల్లంఘించడమే అవుతుందంటూ రాసుకొచ్చారు. ఇది ప్రపంచ వాణిజ్య సంస్థ నియమాలను బలహీనపరుస్తుందని, ఇది ప్రజాదరణ లేనిది, అస్థిరమైనది అని పేర్కొన్నారు. కాగా ట్రంప్ బృందంతో వ్యాపార ఒప్పందంపై సంతకం చేసిన మొదటి దేశాలలో ఒకటిగా ఉండాలని భారతదేశం ఆశించింది. అయితే రష్యన్ చమురు కొనుగోళ్ల కారణంగా అమెరికా భారత వాణిజ్య చర్చలు ఐదు రౌండ్ల తర్వాత కూడా ముందుకు కదల్లేదు. దీంతో ట్రంప్ సుంకాల మోత మోగించారు. ఇంతవరకు ఒక లెక్క, ఇక నుంచి ఓ లెక్క అన్నట్లుగా వ్యవహరిస్తున్నాయి భారత్, చైనా, రష్యా. ఇంతకాలం భారత్ తన మిత్ర దేశమంటూ జోలపాడిన ట్రంప్ తన వక్రబుద్ధిని ప్రదర్శించారు. భారత్పై ఏకంగా యాభై శాతం సుంకాలు విధించారు. దీంతో అమెరికా చర్యలకు ధీటుగా భారత్ సైతం స్పందించింది. ఏమాత్రం తగ్గేదే లేదంటూ ఎప్పటికప్పుడు స్ట్రాంగ్ కౌంటర్లిస్తోంది. తాజాగా భారత్కు చైనా కూడా తోడైంది. అటు ఇప్పటికే అజిత్ దోవల్ రష్యాలో పర్యటిస్తున్నారు. ఓవైపు రష్యా, మరోవైపు చైనా కలిస్తే ఇక అగ్రరాజ్యం మూసుకోక తప్పదా? అందుకే ఇప్పుడు ఈ మూడు దేశాలు ఏకమైతే అమెరికా పరిస్థితి ఏంటన్నది కూడా ఆసక్తికరంగా మారింది. ఓవైపు ప్రపంచ దేశాలను తన గుప్పెట్లో పెట్టుకోవాలనుకుంటున్నారు ట్రంప్. తాజాగా మూడు దేశాలు ఏకమవటంతో అమెరికా ఇక ఎలాంటి యాక్షన్ ప్లాన్ రెడీ చేసుకోనుంది అన్నది ఆసక్తికరంగా మారింది. అటు అమెరికాను ఢీకొట్టేందుకు భారత్, చైనా, రష్యా ఎలాంటి వ్యూహాలు రచిస్తుందన్నది కూడా ఇంట్రెస్టింగ్గా మారింది.